Hi friends, welcome to Vigna channel. ఈరోజు మనం Bachelors సాంబార్ చేసుకుందామండి. వాళ్ళకి చాలా ఈజీగా వెళ్ళేటట్టు చక్కగాన చూద్దాము. అవి ఎలా చేసుకోవాలో, ఆ ప్రొసీజర్ ఏంటన్నది మీకు చెప్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్తోని వాళ్ళ కోసం చెప్తున్నాను ఈరోజు. ముందుగా వన్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి. టూ టైమ్స్ శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకొని అందులో వాటర్ వేసుకొని ఒక కొంచెం ములక్కాడలు, మూడు పచ్చిమిరపకాయలు, సొరకాయ ముక్కలు, టమాటీ అన్నీ కూడా అందులోనే వేసానండి. వేసి పసుపు చిటికెడు, కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ మీద ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకొని ఇప్పుడు చూడండి చక్కగా ఉడికిపోయాయి కదా. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి ముక్కలన్నీ కూడా సెపరేట్ చేసేసుకున్నానండి వాటర్తో సహా. మిగిలిన దాన్ని పప్పుని శుభ్రంగా మెత్తగా మెదుపుకోవాలి. రెండు నిమ్మకాయ సైజ్ అంత టమా చింతపండు తీసుకొని పుల్ల పిసుక్కొని ఇలా వడగట్టుకొని అందులో వేసుకోవాలండి. వేసుకొని ఈ ముక్కలు కూడా అందులో మిక్స్ చేసేసి శుభ్రంగా మనకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి పొయ్యి మీద పెట్టి మళ్ళీ మరిగించుకోవాలండి. బాగా తలతలా మరుగుతుందన్నప్పుడు sambar powder one and half spoon వేసుకొని బాగా మరగాలండి. ఆ ఉల్లిపాయ మెత్తబడాలి. బాగా ముక్కలన్నీ ఉడికిపోయాయి కదా, ఆ ఉల్లిపాయ కూడా మెత్తబడి బాగా ఉడికిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఒక సిక్స్ మినిట్స్ ఇలాగా టెన్ మినిట్స్ నేను ఉడికించుకున్నాను. పోపుకి కొంచెం నెయ్యి, నూనె కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీ హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు మూడు, కరివేపాకు, చక్క ఇంగువ ఇవన్నీ వేసుకొని పోపు తిరగమాపు వేసుకొని వెంటనే మూత పెట్టేయాలండి. ఈ మూత పెట్టడం వల్ల ఆ పోపు వాసన అంతా సాంబారుకి పడుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా మీరు చేసుకునేటట్టు సాంబారు అయిపోయిందండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ బాక్స్లో మీ కామెంట్ ఏంటన్నది కూడా మాకు చెప్పండి. మాకు చూడండి వర్షం కూడా పడుతుంది. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ బాయ్ అండి.